చెప్పు, తీసావా? హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేమైతే సేమియా చేస్తున్నామండి. చాలా రోజులు అవుతుంది మేమైతే బ్లాగ్స్ పెట్టక. మళ్ళీ ఈరోజు స్టార్ట్ చేయాలనుకుంటున్నాము. చెప్పు. సరే చూపించు బాబా. అయితే సేమియా చేస్తున్నాము, భలే ఉంది వాసన అయితే సూపర్ వస్తుంది. మీరు కూడా తిందురు కానీ రండి మా ఇంటికి. చక్కెర వేస్తున్నానులే, చూపించు మరి, నేను చెప్పను మరి. చూపించు.
అమ్మమ్మ.
సరిపోద్ది కదా? సరిపోద్ది, ఎక్కువ తీపి అయిపోద్ది మళ్ళీ. సరే, కొంచెమే చేస్తున్నాను అందరిలో. ఏలక వేస్తేనే స్మెల్ బాగుంటుంది. ఇవాళ అప్పుడు తెచ్చింది కదా, అందులో 10 రూపాయల ప్యాకెట్ తెచ్చినాను నేను దగ్గర.
అవునా?
పోతాను అక్కడ స్మెల్ కోసం. ఒకటి చెత్తలో పడిపోయింది. రాతేదో సరిపోతాయి కదా 4. స్మెల్ వస్తే చాలా టేస్ట్ ఉంటుంది. చాలా పోతే వేస్తాను. ఎలా మర్చిపోయినా నేను కూడా ఎలా చాలా రోజులు అయిపోతుంది చేయకి.
గోవిందనా? నాజా? నానా నానా అన్న అన్న భూ అంటుండా అన్న.
ఏంది ఇవి చిన్నవి ఇచ్చినాడు? ఇవేంటివి? బాదం పప్పులు
డ్రై ఫ్రూట్స్.
10 రూపాయలకి ఇంతేనా? మన ఊరికి వెళ్తే కుప్పలు కుప్పలు ఉంటాయి ఇవి.
ఊరికాడ వేరు, ఇక్కడ వేరు కదా. హైదరా
కుప్పలు కుప్పలు చూడు, ఇంత బద్ద 5 రూపాయలు అంట తప్పల బద్ద.
మరీ దారుణం.
ఊరికి వెళ్తే కుప్పలు కుప్పలు ఉంటాయి ఇవి. ఇప్పుడు వేసేస్తాను ఇవి కూడా. ఎందుకు ఎన్ని లేవు అసలు, రెండే రెండు.
అన్నీ వేసేసినావు అప్పుడే.
అయ్యపోతే ఏడు శాతం ఉన్నాయని మన దగ్గర డ్రై ఫ్రూట్స్ ఎందుకులే మళ్ళా మళ్ళీ తినబుద్ధి అయ్యేది.
అవి అన్న వచ్చాడు.
ఆడ వీడియో తీయండి.
ఏదన్నా
ఏ అన్న, ఎందుకు భయపడుతున్నావు? అన్న కదా.
అయిపోయి కొట్టు, అయిపోయి కొట్టు, అయిపోయి కొట్టు.
అయిపోయింది, కొట్టు.
అన్నకు అయిపోయి కొట్టు.
అయిపోయి కొట్టు. అన్న అయిపోయాను, అన్న అయిపోయాను. అన్నకు ముద్దు పెట్టమ్మా.
అన్నకు ముద్దు పెట్టలే, పైకి లే. అన్నకు ముద్దు పెట్టు.
అన్నకు ముద్దు పెట్టు.
లే, ముద్దు పెట్టు.
ముద్దు పెట్టు.
అన్నకు ముద్దు పెట్టు.
ముద్దు పెట్టయ్యా. అబ్బో.
అన్న షాపు తీసుకుపోతానంటే వెళ్ళు. షాపు తీసుకెళ్తానంటే వెళ్ళు. వెళ్ళు, కొట్టుకు తీసు. అన్న షాప్కి వెళ్తానంటే వెళ్ళు.
బాయ్.
వెళ్తున్నాడు, వెళ్ళు. బాయ్ అంట, బాయ్ చెప్పు.
అయిపోయింది. నాకు తినండి. ఫైనల్గా మా సేమియా అయిపోయిందండి. ఇప్పుడైతే మేము తినడం ఒక్కటే ఉంది లేటు. బావా, తిందామా?
తిందాం, కొంచెం బాగా తిందాం.
ఓకేనా? సరే, వేడి వేడిగా ఉంది కదా, కాసేపు చల్లారినాక తిందాం. ఇప్పుడైతే సేమియా వేసుకొని తినాలండి. ఇంక మా ఆయన కోసం అయితే తీస్తున్నాను. ఇక్కడ నాకు Tej బాబుకి ఇక్కడే నాతోటే. ఎక్కడ కూర్చుందా?
పెట్టు.
ఒక ఫోటో తీయమ్మా. సేమియా రెడీ. తేజడా, తేజ దయమా.
దానా దానా తేజడా, దా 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 దా.
తేజ, దాయ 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 దా. అందరం ఒకవైపు ఉండి తీసుకోవాలి.
నాటు రాడంట. దా, సేమిందా? బాగుందా?
భలే ఉంది దానా.
బాగుందిరా నాన్న తేజడా.
తేజ దా.
దా.
బావా, సేమియా ఎలా ఉంది?
బాగుంది.
బాగుందా?
చాలా స్పీడ్ స్పీడ్ చేస్తామండి, ఎందుకంటే మా బావ బయటికి వెళ్ళాలి, అందుకని స్పీడ్ స్పీడ్ చేస్తాను. Tej బాబుకి రమ్మంటే చూడండి అక్కడే ఉన్నాడు ఆ రూమ్లో. Tej బాబు, తేజ దాని తినవా? హాయ్ చెప్పు, ఉమ్మ పెట్టు, ఉమ్మ పెట్టు. నాకు కాదు అక్కడ పెట్టు. అబ్బా నాకు పెట్టు పో. నాన్నకు ఉమ్మ పెడతాడంట, పెట్టు. అవన్నీ అయితే సేమియా తింటున్నాం ఇప్పుడైతే. Tej బాబు చూడండి. ఏంది బాబా తిన్నాము? జొర్ర జొర్ర అట, జొర్ర జొర్ర అని తింటున్నాడు.
కాలిందా? వద్దా? చల్లగా పెట్టు నాన్న, చల్లగా కొంచెం.
మా నాన్న చాలా చాలా మంచి నాన్న, మా నాన్న సూపర్ హీరో మా నాన్న.
కొంచెం పడు.
మీ నాన్న తినబెట్టే వరకు ప్రాణం చల్లబడలేదు నీకు. తేజగా, నీకు పెట్టే వరకు మీ నాన్న ప్రాణం చల్లబడలేదు, నీకు పెట్టేసరికి కొంచెం ప్రాణం చల్లబడినట్టుంది. ఆ కూర్చోడు కూర్చోడు, నీకు పెట్టే వరకు మీ నాన్న చల్లబడలేదు. ఇప్పుడు తినబెట్టేసరికి కొంచెం ప్రాణం బాగుందని కనిపిస్తుంది.
బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
ఓకే ఫ్రెండ్స్, బాయ్ బాయ్ చెప్పు నాన్న, బాయ్ చెప్పు, బాయ్.